నిఖిల్-కావ్య మధ్య మొన్న ఆదివారం స్టార్ మా పరివార్ జరిగింది కదా! ఆ షో చూసిన చాలామంది అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా రియాక్ట్ అయ్యారు. నిఖిల్ ఫ్యాన్స్ ఏమో అసలు కావ్య దగ్గర మావాడెందుకు తగ్గాలి అంటున్నారు. కావ్య ఫ్యాన్స్ ఏమో నిఖిల్‌తో కావ్యని కలపడానికి మీరు ఎందుకని అలాగ చేశారు అంటూ మాట్లాడుతున్నారు. వీళ్ళిద్దరూ కలవాలనుకునే కామన్ ఆడియన్స్ ఏమో వీళ్ళిద్దరిని ఇంకొంచెం బలవంత పెట్టుంటే స్టేజ్ మీద కలిసి డాన్స్ వేసి ఉండేవాళ్ళు కదా! ఆ రకంగా వాళ్ళిద్దరూ కలిసేవాళ్ళు కదా అంటూ వాళ్ళు చెప్పడం మొదలెట్టారు. ఇలాగా షో ఏది ఏమైనప్పటికీ కూడా శ్రీముఖిని నిందించడం మొదలుపెట్టారు కింద కామెంట్స్‌లో. ముఖ్యంగా శ్రీముఖియే వీళ్ళిద్దరిని కలపలేదని కొంతమంది అంటుంటే, మరికొంతమంది వాళ్ళిద్దరికీ ఇష్టం లేకుండా శ్రీముఖి ఎందుకు కలపాలనుకుంది అంటూ రకరకాలుగా మాట్లాడటం మొదలెట్టారు. దీనిపైన శ్రీముఖి ఏమంది అంటే, చూడండి చాలామంది నిఖిల్ ఫ్యాన్స్, కావ్య ఫ్యాన్స్ వీళ్ళిద్దరూ కలవాలనుకునే ఫ్యాన్స్‌కి నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను. ఇది కేవలం షో మాత్రమే. ఎవరిని ఉద్దేశించి చేసినవి కాదు. అయినా షోలో చాలా మట్టుకు స్క్రిప్ట్ అలాగే ఎవరిని పిలవాలి, ఎవరిని పిలవకూడదు అనేది డైరెక్టర్ అంటే ప్రోగ్రామ్ డైరెక్టర్ అలాగే ప్రోగ్రామ్ రాసిన మాటల మీద ఆధారపడి ఉంటుంది. ఎవరిని పర్సనల్‌గా కలపాలనో, విడదీయాలనో నేను అనుకోను. నేను కేవలం ప్రోగ్రామ్‌లో ఆ ఛానల్‌కి ఆ షో చేస్తాను. అది కూడా యాంకరింగ్ మటుకే. మిగతాదంతా దాని మీద బేస్ అయి ఉంటుంది. దయచేసి ఎవ్వరూ కూడా నన్ను అపార్థం చేసుకోవద్దని చెప్పిందంట. ఉరుమురుమి మంగళం మీద పడ్డట్టు వాళ్ళు బానే ఉన్నారు, వీళ్ళు బానే ఉన్నారు. మధ్యలో శ్రీముఖికొచ్చింది తంట అంటూ కొంతమంది ఫన్నీగా కూడా కామెంట్స్ చేస్తున్నారు.